చేద్దాం. మొత్తాన్ని కూడా చాలా సర్వే సంస్థలు కూడా ఈసారి ఒక పార్టీ రాబోతుంది, ఒక పార్టీకి ఇన్ని సీట్లు రాబోతున్నాయి. సో పర్సంటేజీ 81% పోలైన నేపథ్యంలో ఒకవేళ అంత 2019కి సంబంధించి అక్కడ కూడా 70-80% వరకే పర్సంటేజ్ పోల్ అయితే మాత్రం ఈసారి 1.5% ఎక్కువ పెరిగిన నేపథ్యంలో ఇది ప్రతిపక్ష పార్టీలకా లేక అధికారంలో ఉన్న ప్రభుత్వానికి ప్లస్ అయ్యే విధంగా ఉన్నదని కూడా చాలామంది మధ్యలో మిగులుతున్న ప్రశ్న. సో ఒకసారి శ్రీకాకుళం వెళ్దాం. శ్రీకాకుళం అసెంబ్లీ స్థానంలో చూసుకుంటే శ్రీకాకుళంలో పార్లమెంట్కి సంబంధించి 7 నియోజకవర్గాలు ఉంటాయి. ప్రస్తుతం శ్రీకాకుళం సంబంధించి లోక్సభకు మాత్రం టీడీపీ అంటే కూటమి, ఎన్డీఏ కూటమి సందర్భంగా కూడా అక్కడి నుంచి టీడీపీ తరఫున కింజారపు రామ్మోహన్ నాయుడు అక్కడి నుంచి పోటీలో సిద్ధంగా ఉన్నారు. వర్సెస్ వైఎస్ఆర్సీపీ తరఫున కూడా పరదా తిలక్ ఇక్కడ నుంచి కూడా పోటీలో ఉన్న నేపథ్యంలో ఈ సర్వే సంస్థ ఏదైతే ఇండియన్ నేషనల్ స్ట్రాటజీ సర్వే సంస్థ చేపడుతున్నటువంటి విషయంలో ఇక నుంచి టీడీపీ విన్నింగ్ అవుతుందని కూడా ఈ సర్వే సంస్థ తెలిసింది. అట్లాగే ఆ శ్రీకాకుళం లోక్సభ స్థానాల్లో కూడా ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీకి వస్తే అక్కడి నుంచి బెందలం అశోక్ ఇచ్చాపురం నుంచి టీడీపీ తరఫున పోటీ చేస్తున్నాడు. అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున ప్రియా విజయ్ అనే లేడీ కూడా అక్కడి నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో అక్కడి నుంచి టీడీపీ ఈసారి విన్ కాబోతుంది. మళ్ళీ ఇచ్చాపురం నుంచి బెందలం అశోక్ ఈసారి టీడీపీ తరఫున అసెంబ్లీలో అడుగు పెడతాడని కూడా ఈ సర్వే సంస్థ తెలిసింది. సో అట్లాగే పలాస నియోజకవర్గంలో గౌతు శిరీష వర్సెస్ సిరిది అప్పలరాజు ఇప్పటికే మినిస్టర్గా పనిచేశారు వైఎస్ఆర్సీపీ తరఫున. అట్లాగే టీడీపీ నుంచి గౌతు శిరీష మహిళ అక్కడి నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఈసారి పలాస కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్ళబోతుంది. సో అట్లాగే టెక్కలికి సంబంధించి ఇప్పటికే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరపు అచ్చెన్నాయుడు కూడా అక్కడి నుంచి పోటీలో ఉన్నాడు. అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున కూడా దువ్వాడ శ్రీనివాసరావు అక్కడి నుంచి పోటీలో ఉంటే మాత్రం ఇక్కడ నుంచి టీడీపీ ఈసారి టెక్కలి దక్కించుకునే విధంగా కూడా టీడీపీ పావుదలు కలిపిందని చెప్పుకోవచ్చు. సో అక్కడి నుంచి పాతపట్నం నుంచి కూడా పాతపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలో మామిడి గోవిందరావు అలాగే రెడ్డి శాంతి వీళ్ళిద్దరు కూడా పోటీ పడుతున్న నేపథ్యంలో అక్కడ నుంచి కీన్ కాంటెస్ట్ ఉండబోతుంది, టఫ్ ఫైట్ ఉండబోతుంది. అక్కడ కూడా ఎవరికి గెలుపు సాధ్యం కాదు. సో అతి తక్కువ మెజార్టీతోనే వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు బయటకు వచ్చే విధంగా కూడా వీళ్ళిద్దరు అక్కడ కీన్ కాంటెస్ట్ ఉండబోతుందని కూడా ఈ సర్వే సంస్థ తెలిసింది. సో అక్కడ నుంచి శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం వస్తే శ్రీకాకుళంలో మాత్రం టీడీపీ తరఫున గుండు శంకర్ పోటీ చేస్తే అక్కడి నుంచి వైఎస్ఆర్ తరఫున ధర్మాన ప్రసాదరావు అక్కడి నుంచి పోటీ చేసిన నేపథ్యంలో శ్రీకాకుళంలో కూడా ఈసారి మళ్ళీ టీడీపీకి అవకాశం ఉన్నట్టు కూడా అక్కడి ఓటర్స్ నిర్ణయించినట్టు కూడా ఈ సర్వే సంస్థ చెప్తా ఉంది. సో అందు నుంచి ఆమదాలవలసకు సంబంధించి ఆమదాలవలస అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ నుంచి కూన రవికుమార్, అట్లాగే వైఎస్ఆర్సీపీ నుంచి తమ్మినేని సీతారాం ఎట్లాగా స్పీకర్గా పనిచేస్తుంటే ఆ తమ్మినేని సీతారాం గురించి అక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఆమదాలవలస ఈసారి టీడీపీ ఖాతాలోకి వెళ్ళబోతుందని కూడా ఈ సర్వే సంస్థ చెప్తా ఉంది. సో అట్లాగే శ్రీకాకుళం ఎంపీ లోక్సభ స్థానాల్లో అసెంబ్లీ నియోజకవర్గంగా చూసుకుంటే నర్సంపేట నుంచి కూడా టీడీపీ తరఫున బొగ్గు రామ్మోహన్ మూర్తి, అట్లాగే ధర్మాన కృష్ణదాస్ వీళ్ళిద్దరు కూడా పోటీ పడుతున్న నేపథ్యంలో అక్కడ ఈసారి టీడీపీ విన్ కాబోతుంది. చాలా శ్రీకాకుళం పార్లమెంట్ వైజ్గా చూసుకుంటే మాత్రం అక్కడ ఉన్న 7 నియోజకవర్గాల్లో 2 మినహా మిగతా అన్నీ కూడా ఈసారి టీడీపీ ఖాతాలో పడబోతున్నట్టు కూడా ఈ సర్వే సంస్థ తెలిసింది. సో నెక్స్ట్ నియోజకవర్గం విజయనగరం వద్ద. విజయనగరంలో ఏ